వైఎస్ఆర్సీపీకి వెన్నెముక లాంటి పార్టీ కార్యకర్తలను కాపాడుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ స్కానర్ను వెంకటగిరిలోని స్థానిక నేదురుమల్లి నివాసంలో ఎన్జేఆర్ భవనంలో వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు వెంకటగిరి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం రామ్ కుమార్ ఈ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ స్కానర్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలో నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలకు అవగాహన కల్పించారు.
ఈ వారం మరీ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వల్ల కష్టపడుతున్న వారు, వాళ్ళని కష్టపెడుతున్న వారిని బాధితులుగా గుర్తించి విషయాలు లోకల్గా మీ మండల ప్రతినిధితో, మీ అసెంబ్లీ ఇన్ఛార్జ్తో కాదు, నేరుగా నాకే పంపించండి, నేను గుర్తుపెట్టుకుంటాను, మీకు న్యాయం చేస్తాను. జగన్ 2.0 అని పెట్టాడు. ఈసారి ఎన్నికలు జరిగినప్పుడు ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో తెలుస్తుంది. మరొకసారి చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మరోసారి మనం మోసపోయాం. జగన్మోహన్ రెడ్డి గారి విలువ, మన గురించి ఆలోచన చేసి పెట్టిన పథకాలు గుర్తు తెచ్చుకొని ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు జనం. నిజమేనా? మీరు చెప్పాలా నాయకులంతా? దీనిలో చిన్న సవరణ, మోసపోయాము అనేది మాట వాస్తవం, చంద్రబాబు నాయుడు మీద కోపం అనేది మాట వాస్తవం. కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి ఓటు వేయకూడదు, దించేయాలనేది వాస్తవం.
కానీ వైసీపీకి ఎందుకు ఓటేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ప్రజల పక్షాన ఉన్నాయి కాబట్టి ఆ పథకాలు గుర్తు తెచ్చుకొని ఆయన చేసిన మంచి పనులు అవే ఆయన శ్రీరామరక్షని, అందుకని ఓటేయాలని కొందరు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీలైనప్పుడు ఈ మాట వరుసకి 15 మెడికల్ కాలేజీలు ఉంటే ఇది ప్రైవేట్ పరం చేయాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు. దీనివల్ల మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా పేద ప్రజలకు చదువు అందుబాటులో ఉండదు, డాక్టర్ చదవాలనుకునే వారికి వీలు కాదు. దానికి అనుబంధంగా ఉన్న హాస్పిటల్స్ లో అక్కడ అందించే వైద్యం కూడా జనాలకు అందుబాటులో ఉండదు ప్రైవేట్ పరం చేస్తే. ఆ ఆలోచనతో పెట్టారు. కానీ మన ఎలక్షన్తో మనం దాని గురించి గొప్పగా చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ పరం చేయాలనుకుందో, అంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి లావాదేవీలు చేస్తారో అందరికీ తెలిసిందే. మీకోసమే అని చెప్పేసి ప్రజల కోసమే మంచి చేస్తున్నారా అంటారు. ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను అన్నారు. ఇది వరకు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏ ఒక్క సంవత్సరంలో కానీ అసలు ఆలోచనే రాల ఒక మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా ప్రజల కోసం పెడదామని. అలాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు వస్తే దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలంటే అమ్మేయటం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్లో చెప్పారు, అప్పటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు 2 కాలేజీలకు పర్మిషన్ ఇస్తే వైద్య రంగాన్ని తాకట్టు పెట్టి అమ్మేస్తున్నారు అని చెప్పేసి నానా యాగి చేసి ఒక రకంగా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిన వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 15 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా పెడితే 17ని అమ్మేయాలనిపిస్తున్నారు. మనం చూస్తుంటారు అసెంబ్లీలో జవాబు చెప్పాలన్న మండలిలో ఉంది. ఎందుకంటే చైర్మన్ అడిగాడు, ఇది 33 సంవత్సరాలు మీరు అంటున్నారు, కానీ 66 సంవత్సరాలు అంటున్నారు, క్లారిటీ ఇవ్వండి అంటే 33 ఉంది, దాని ఇంకో 33 పెంచవచ్చు అంటారు.
10,000 నమోదైంది. రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ ఏదైతే మీరు చేసిన మీద ప్రత్యేకమైన జిల్లాలో అన్యాయం చేసిన వాళ్ళను రిటైర్ అయితే రాష్ట్ర.
ప్రతి ఒక్కరూ రేపు వచ్చినప్పుడు వారికి తగిన శిక్ష చట్టపరంగానే ఉంటుందని తెలియజేస్తూ డిజిటల్ బుక్ లో ప్రతి ఊర్లో ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా అప్లోడ్ చేయమంటున్నారు. ఇప్పటి వరకు జరిగిన విషయాలు ఇంక ముందు జరగబోయేది కూడా. ఎవరిది అంటే లోకేష్ గారు రెడ్ బుక్ లో ఆయన ఎవరికి తెలియకుండా ఏం పేరు రాస్తున్నాడో కూడా తెలియదు. ఏమన్నా అంటే నా రెడ్ బుక్ లో ఉంది అనేవాడు. ఇక్కడ ఓపెన్ గా పబ్లిక్ అందరికీ ఉపయోగపడేలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా మీరు నమోదు చేసుకోండి. రేపు మన ప్రభుత్వం రాగానే ఎవరు తప్పు చేసినా, ఎంత పెద్దవారు తప్పు చేసినా, రిటైర్ అయిపోయిన వాళ్ళని కూడా అదే చెప్పింది జగన్ గారు చెప్పింది క్లియర్ గా, రిటైర్ అయినా కూడా తీసుకుని వచ్చి చట్ట ప్రకారం మీకు న్యాయం చేయడం జరుగుతుంది. ఇది జగన్ గారి భరోసా. పార్టీ పరంగా ఎలాంటి కార్యక్రమాలు పెట్టినా ప్రజల కోసం, ప్రజల గొంతుగా మనం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అమ్మఒడి ఎప్పుడు ఇస్తారని గొడవ చేస్తున్న వాళ్ళే పేరు మార్చుకుని తల్లికి దీవెన వందనం అన్నా మనం గొడవ చేసి ప్రజల తరఫున గొంతెత్తితేనే రిలీజ్ చేయడం అయింది. బస్సులు కూడా చూసుంటారు, మహిళలకి బస్సులు అన్నారు. ఎందుకంటే మాట ఇస్తాడు, మర్చిపోతాడు.
వాటిల్లో అవసరమైన మనం కొంతెత్తి తెలియజేస్తా ఉన్నాం. నియోజకవర్గానికే పరిమితం, గుళ్ళకు పోవడానికి లేదా అంటే ప్రతిదీ మనం రేజ్ చేస్తేనే మహిళల తరఫున ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. లేకపోతే పెన్షన్ ఒకటే చెప్పేవారు ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. అచ్చెన్నాయుడు గారు చెప్పారు, శ్రీనిధి ఇవ్వాలంటే మేము ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలా అంటే ఇచ్చే ప్రసక్తే లేదు, ఇచ్చే ఉద్దేశం లేదు. నిరుద్యోగ వృత్తి 14లోనే 2000 అన్నారు. 14, 19, 5 సంవత్సరాలు ఉండగా నిరుద్యోగ వృత్తి ఊసే ఎత్తల. మొన్న ఎలక్షన్లో దాన్ని 2000 3000 పెంచి మరీ మాటిచ్చారు, దాన్ని ఊసే లేదు. అందుకని ఇచ్చిన వాగ్దానాలు ప్రజల తరఫున మనం ముందెత్తి మాట్లాడటం, మన కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడని తెలియజేయడానికి ఈ డిజిటల్ బుక్. పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేస్తే, నిన్న మీడియా మన కుర్రాళ్ళు కూడా వాడి ఏ విధంగా, ఎందుకంటే కొంచెం పెద్దలకు తెలియకపోవచ్చు, సబ్జెక్ట్ తెలిసి ఎవరైనా అప్లోడ్ చేయడానికి వీలుంటుంది కాబట్టి అవగాహన కల్పించాలని కోరుతూ అన్ని మండలాల నుంచి పెద్దలు వస్తే అఫీషియల్ గా మనం.